థర్టీ మెంబర్స్ జమాత్ వారి కోసం మేము చేసిన స్పెషల్ వంటలు చూడండి, ఎంత గ్రాండ్గా ప్రిపేర్ చేశామో. అసలు ఏమేమి రెసిపీస్ ప్రిపేర్ చేశాము, ఎవరెవరు కలిసి ప్రిపేర్ చేశాము, ఎన్ని వంటకాలు ప్రిపేర్ చేశాము అనేది ప్రతిదీ చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. అస్సలాము అలైకుం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you friends? I am fine. మా ఊరికి గుంటూరు నుంచి అయితే జమాత్ వచ్చారు. లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు అయితే వచ్చారు. వాళ్ళ కోసం అయితే స్పెషల్గా చూడండి ఎన్ని రెసిపీస్ ప్రిపేర్ చేస్తామో. అది కూడా కట్టెల పొయ్యి మీద అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడైతే పులావ్ ప్రిపేర్ చేస్తున్నాము. బిస్మిల్లా అని స్టార్ట్ చేసి మా పెద్దమ్మ నేనైతే కట్టెల పొయ్యి వెలిగించేసాము. థర్టీ అండ్ ఫార్టీ మెంబర్స్ సరిపడినంత ఫుడ్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాము. అందుకని ఇంత పెద్ద పాత్ర అయితే పెట్టాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంతగానో కోరుకుంటే అది కూడా అల్లా అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే జమాత్కి వెళ్ళగలుగుతారు. అలాంటిది జమాత్కి వచ్చిన స్పెషల్ పర్సన్స్ కోసం నేనే స్వయంగా ప్రిపేర్ చేయకపోయినా హెల్ప్ అయితే చేస్తున్నాను కదా, అందుకని చాలా హ్యాపీ. ఇలాంటి అదృష్టం కూడా దొరకాలి కదా మరి. ఇక్కడ చూడండి, ఏది మిస్ అవ్వకుండా అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాము. కొత్తిమీర, పుదీనా, మీగడ అండ్ పెరుగు కూడా పెట్టుకున్నాము. అన్నీ వేసి ప్రిపేర్ చేసింది మా పెద్దమ్మ. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే వచ్చింది ఫుడ్. మీరే చూస్తూ ఉండండి. పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పమంటారా? చెప్తాను వినండి. పెద్ద పాత్ర తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లవంగా, చెక్క, యాలకులు వేసుకోవాలి. అట్ the same time జాజికాయ, అనస పువ్వు అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, ఎట్ the same time పచ్చిమిరపకాయలు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు కదా పెద్దమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు. ఇంట్లో స్టవ్ మీద నేనైతే దాల్చా ప్రిపేర్ చేస్తున్నాను. దాల్చా అయితే టెన్ మినిట్స్లో రెడీ అయిపోయింది. పక్కన ఏం ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. వేడి వేడిగా చికెన్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. జమాత్కి వెళ్ళిన వారి మీద అల్లా ఆశీస్సులు అయితే ఎప్పుడూ ఉంటాయి. అలాంటి వాళ్ళ కోసం స్పెషల్గా మేము ఇన్ని వంటలు వండడం అంటే మామూలు విషయం కాదు. I'm so happy. Already గోంగూర అయితే ప్రిపేర్ చేసేసాము. పక్కన పాత్రలో ఏముందని చూస్తున్నారా? మన ఫేవరెట్ అయిన సగ్గుబియ్యం సేమ్యాల పాయసం అయితే ప్రిపేర్ చేసాము. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చేసింది. ఇంకా దీనిలో అయితే మిల్క్ యాడ్ చేయాలి. చాలా డ్రై ఫ్రూట్స్ వేసి కొబ్బరి వేసి అయితే సూపర్గా చేసాము. ఇన్ని వెరైటీస్ చేసి మేము ఎక్కడ అలసిపోతామో అని మా పెద్దమ్మ అయితే థమ్స్అప్ తెప్పించారు. ఇప్పుడే జస్ట్ మా పెద్దనాన్న అయితే తీసుకొచ్చారు. నేనే గ్లాసెస్లో అయితే వేస్తున్నాను. ఏమైనా వంటలు వండుతున్నప్పుడు కూల్ కూల్గా స్ప్రైట్ అయినా థమ్స్అప్ అయినా ఏదో ఒక డ్రింక్ తాగాలి అనిపించింది. మరి మీరు కూడా అంతేనా? ఫైనల్లీ థమ్స్అప్ తాగేసి మళ్ళీ కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే టైం అయితే లెవెన్ అవుతుంది ఇప్పుడు. ఎగ్జాక్ట్గా వన్ కల్లా ఈ వంటలన్నీ ఫాస్ట్గా చేసేసి మసీద్కి అయితే పంపించాలి. నేను లోపల చికెన్ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకుంటూ ఆ థమ్స్అప్ వేసుకుంటూ ఉంటే బయట వచ్చేటప్పటికి చూడండి ఒక ఫిఫ్టీ పర్సెంట్ పులావ్ ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది. జీడిపప్పు పేస్ట్, వెన్న, పెరుగు అలాంటివి టేస్ట్ పెంచే ఐటమ్స్ అన్ని ఎక్కువగా వేసి అయితే పులావ్ ప్రిపేర్ చేస్తున్నాము. పులావ్ ప్రిపేర్ చేయడంలో ఇది ఫైనల్ పార్ట్. ఎలా పడితే అలా కలిపామే అనుకోండి, ఒక్కొక్క మెతుకు వచ్చేటప్పటికి చితికిపోయిద్ది. సో మా పెద్దమ్మ అయితే ఆ పాత్రకి కింద అడుగు అంటకుండా మంచిగా అయితే మిక్స్ చేస్తున్నారు. సరే మరి మనం లోపలికి వెళ్ళి చికెన్ కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. నైంటీ పర్సెంట్ అయితే చికెన్ గ్రేవీ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయినట్టే. ముక్క అనేది చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఎక్కువసేపు కుక్ చేసినా ముక్క అనేది ఇరిగిపోయింది. సో ఇప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. పులావ్లో కలర్ వేయడం కోసం అయితే ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసుకొని మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఇలానే ఫుడ్ కలర్లో మిల్క్ యాడ్ చేస్తారా లేకపోతే వాటర్ యాడ్ చేస్తారా అనేది కామెంట్ చేయండి. మేమైతే ఫుడ్ కలర్ మిల్క్లోనే యాడ్ చేస్తాము. ఇక్కడ అయితే నైంటీ పర్సెంట్ అయితే పులావ్ రెడీ అయిపోయింది. ఇక్కడ మా పెద్దమ్మ అయితే చెక్ చేస్తున్నారు వాటర్ సరిపోయిద్దా లేదా అనేది. జమాత్కు వచ్చిన జెంట్స్ అందరూ మసీద్లో అయితే ఉన్నారు. లేడీస్ అందరూ మా పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నారు. వాళ్ళ కోసం అయితే సపరేట్గా ఇక్కడైతే బాక్సెస్లో ఫుడ్ అంతా ప్యాక్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే జెంట్స్ కోసం బాక్సెస్లో ఫుడ్ అరేంజ్ చేస్తున్నాను. ఒక దానిలో గోంగూర, ఇంకో బాక్స్లో chicken gravy curry, at the same time dalcha కూడా వేసేసాను. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి క్వార్టర్ టు వన్ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాము. లేడీస్ కోసం అయితే సిక్స్ బాక్సెస్ ఉన్న క్యారేజ్ అయితే తీసుకొచ్చారు. ఒక బాక్స్లో అయితే చికెన్ గ్రేవీ కర్రీ వేసాను. At the same time pulao preparation కూడా అయిపోయింది. ఇప్పుడు పులావ్ కూడా బాక్సెస్లో ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఈ క్యారేజ్ బాక్స్ అనేవి చాలా పెద్దగానే ఉన్నాయి. ఒక్కొక్క బాక్స్లో మినిమం హాఫ్ కేజీ ఎక్కువ పడుతుంది రైస్. ఇన్ని రెసిపీస్ ప్రిపేర్ చేసేటప్పటికైతే టెన్షన్ అయితే వచ్చేసింది, బై మిస్టేక్ ఏమైనా మిస్టేక్ అయిపోయిద్దేమోనని. ఎందుకంటే ఇంట్లో మనం ఎలా ప్రిపేర్ చేసుకున్నా తింటాము, అది బయట వాళ్ళకి మంచిగా జమాత్ వాళ్ళకి పెట్టాలి అంటే ఇంకెంత పర్ఫెక్ట్గా వండి పెట్టాలో మరి మీరే చెప్పండి. మీరే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ త్రీ బాక్సెస్లో రైస్ పెట్టేసి పైన అయితే ప్లేట్స్ పెట్టేస్తున్నాము. పాయాసంలో మిల్క్ యాడ్ చేసేది ఉంది, అది కూడా ఇప్పుడు ఈ బాక్సెస్లో అయితే ఫిల్ చేయాలి. ఫాస్ట్గా వెళ్ళి పాయాసంలో మిల్క్ అయితే యాడ్ చేసేస్తాను. ఫైనల్లీ మిల్క్ అయితే యాడ్ చేసేసాము. ఇప్పుడంతా మంచిగా మిక్స్ చేసి బాక్సెస్లో అయితే ఫిల్ చేయాలి. చెప్పాలని కాదు కానీ ఫ్రెండ్స్, పాయాసం టేస్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. Two and half litres milk add చేసి మరి పాయసం అయితే రెడీ చేసాము. నెయ్యిలో ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి కొబ్బరికాయ వేసి మరీ ప్రిపేర్ చేసాము. సగ్గు బియ్యం సేమైల పాయసం ఇది. లేడీస్ కి తీసుకెళ్ళడానికి ఖీర్ కూడా వేసేసాను బాక్స్ లో. ఇప్పుడు ఇదంతా ప్యాక్ చేయాలి, క్యారేజ్ అంతా మంచిగా సెట్ చేయాలి. చాలా వెయిట్ గా అయితే ఉంది. త్రీ బాక్సెస్ లో బగారా రైస్, ఒక బాక్స్ లో వచ్చేటప్పటికి చికెన్ గ్రేవీ కర్రీ, ఇంకో బాక్స్ లో దాల్చా, ఇంకో బాక్స్ లో అయితే ఖీర్ వేసేది ప్యాక్ చేసేసాము. ఇంకా జెంట్స్ కోసం మసీద్కి తీసుకెళ్ళడానికి ఈ బాక్స్ లో అయితే పాయసం వేస్తున్నాం. ఇంకా లేడీస్ తీసుకెళ్లే క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది. జెంట్స్ కోసం మసీద్కి తీసుకెళ్ళడానికి ఆ బాక్సెస్ లో వేయడానికి రైస్ అయితే ఇప్పుడు తీస్తున్నాము. చాలా టేస్టీగా అయితే పులావ్ రెడీ అయిపోయింది. మాషా అల్లా, అల్లాకే దర్గిమే లాక్ లాక్ శుక్రియా. మంచిగా రెసిపీస్ అన్ని అయితే ప్రిపేర్ చేసేసాము. ఇంకా బాక్సెస్ లో కూడా ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.